Welcome back to Autism talent. బేబీలు డెఫినెట్గా ఆటిజంతో పుడతారా అనేది చాలామంది పేరెంట్లో క్వశ్చన్ మార్క్. అంటే ఈ మనం ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో, మన ఉన్న ఈ లైఫ్ స్టైల్లో, అంటే ఈ ఐవీఎఫ్లో మనం ఎక్కువగా చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో చాలా ఐవీఎఫ్ బేబీలని అనేది మనం చూస్తున్నాము. ఐవీఎఫ్ అంటే ఏంటి అనేది మనం ముందుగా తెలుసుకుందాం. ఐవీఎఫ్ అంటే ఏంటి అంటే, సాధారణ గర్భము ఎవరైతే సాధారణంగా నార్మల్గా గర్భం దాల్చరో వాళ్ళు సెకండ్ స్టెప్ అనేది ఐవీఎఫ్ ఉంటుంది. ఆ ఐవీఎఫ్ అనేది వెళ్ళడం ద్వారా మామూలుగా ఒక పిండము, మామూలుగా తల్లి గర్భంలో పిండము అనేది ఫలదీకరణం చెందుతుంది. కానీ అదే ఐవీఎఫ్లో అయితే ల్యాబ్లో, ఐవీఎఫ్ హాస్పిటల్స్ ఎక్కడైతే ఉంటాయో ఆ ల్యాబ్లో ఆ పిండాన్ని ఫలదీకరణం చెందిస్తారు కొన్ని రోజులు. తర్వాత అది తీసి ఏం చేస్తారంటే మదర్కి అది ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ కడుపులో ప్రతి వీక్ అంటే ప్రతి ఎవ్రీ మంత్ మెడిసిన్ తోటే ఆ ఐవీఎఫ్ బేబీని అనేది డెవలప్ చేసుకుంటూ వస్తారు. ఆ విధంగా డెవలప్ చేసుకుంటూ వచ్చిన బేబీ సాధారణ గర్భం దాల్చిన మదర్ ఏ విధంగా ఉంటుందంటే 99% ఒక పిండం మాత్రమే తల్లి గర్భంలో పెరుగుతూ ఉంటుంది. అదే ఐవీఎఫ్లో మనం చూసుకున్నట్లయితే రెండు లేదా అంతకంటే ఎక్కువ ఆ పిండాలు అనేది అక్కడ పెరగడం జరుగుతుంది. నార్మల్గా వచ్చినటువంటి ఆ ఫలదీకరణం చెందినటువంటి బేబీ హెల్తీగా ఉండే ఛాన్సెస్ అనేది 99% ఉంటుంది. అదే ఐవీఎఫ్లో మనం చూసుకున్నట్లయితే రెండు లేదా అంతకంటే ఎక్కువ బేబీస్ మదర్ కడుపులో డెవలప్ అవుతుంటాయి కాబట్టి ఆ రెండు లేదా అంతకంటే ఎక్కువ కిడ్స్ అనేది మదర్ కడుపులో డెవలప్ అవుతున్నప్పుడు ఆ సైజ్ ఏజ్ అంటే for example healthy baby 2.5 above ఉంటే హెల్తీ బేబీ అని చెప్పుకోవచ్చు. అదే 3, 2 లేదా అంతకంటే ఎక్కువ బేబీస్ ఐవీఎఫ్లో మనం సాధారణంగా డెలివరీలో చూస్తుంటాం. అప్పుడు ఆ బేబీలు ఏ విధంగా పుడుతుంటారంటే 80 grams, 90 grams, 150 grams, 150 grams, 180 grams అంటే 250 గ్రామ్స్ బిలోనే ఆ బేబీస్ అనేది పుట్టడం జరుగుతుంది. అదే కాకుండా ప్రీ మెచ్యూర్ బేబీస్ అంటే 7 మంత్స్ 8 మంత్స్లోనే బేబీలు అనేది డెలివరీ అనేది కావడం జరుగుతుంది. అప్పుడు ఎన్ఐసియులో అంటే వాళ్ళకి ప్రాబ్లం అనేది ఎంత తొందరగా బిడ్డ డెవలప్ కాకుండా బయటకు వస్తే అంత ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే 99% ఆ ప్రాబ్లము వస్తుందా అంటే అది చెప్పలేం మనం. అంటే సాధారణంగా ఒక 10 మందిలో మనం చూసుకున్నట్లయితే డెఫినెట్గా ఐవీఎఫ్ బేబీలో ఏదో ఒక ప్రాబ్లం అనేది వస్తూనే ఉంటుంది. అంటే ఒక్క పిండం అయితే హెల్తీ బేబీ ఉంటుంది. అదే రెండు లేదా రెండు అంతకంటే ఎక్కువ బేబీస్ అనేది మదర్ డెలివరీ అయినప్పుడు ఆ ప్రాబ్లం అనేది ఏదో ఒకటి ఉంటుంది. ముఖ్యంగా మనం చూస్తే ఈ డెవలప్మెంటల్ డిలే కానీ లేదా తర్వాత డౌన్ సిండ్రోమ్ అనేది ఎక్కువగా మనం ఈ IVF బేబీలో చూస్తుంటాము. కనుక Autism వస్తుందా అంటే బహుశా 50-50% అనేది రావచ్చు, రాకపోవచ్చు. అంటే రానికే ఛాన్సెస్ అయితే మనకు కొంచెం ఎక్కువగానే కనిపిస్తున్నాయి. కనుక IVF తోటి Autism వస్తుందా అంటే ఒక 50-60% వరకు, అంటే డెవలప్మెంటల్ డిలే కానీ లేదా డౌన్ సిండ్రోమ్ కానీ అంటే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సాధారణంగా మన సెంటర్ కానీ ఇదంతా మనం చూస్తుంటాం కాబట్టి IVF baby తోటి రావచ్చు అనే ఛాన్సెస్ అనేది చాలామంది చెప్పారు. నేను సాధారణంగా ఒకరి వీడియోలు కానీ IVF baby mother యొక్క ఫీడ్బ్యాక్ కానీ లేదా నేను నెట్వర్క్లో చూసి చేసిందే నేను మీకు ఇది చెప్పడం జరుగుతుంది.